ఈరోజు వీడియోలో chicken dum biryani simple and ఈజీగా ఎంతో టేస్ట్గా చేయడం ఎలాగో నేర్చుకుందాము. ఈ విధముగా నేను చెప్పిన దానిలాగా చేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ తయారు దమ్ బిర్యానీ తయారు చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదాము. Welcome back my channel Mars garden world. నేను మీ హిమ.
చేసే విధానంలోకి వెళ్ళిపోదాము. ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను. పావు కేజీ చికెన్కి అర కేజీ బియ్యం అయితే సరిపోతుంది. నానబెట్టుకుని పెట్టుకున్నాము. ఒక చిటికెడు పసుపు వేసుకొని చికెన్ శుభ్రంగా చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్టు, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఒక స్పూను కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. ఆ తర్వాత అర స్పూను గరం మసాలా కూడా వేసుకున్నాము. ఒక పావు కప్పు పెరుగు వేసుకుని చక్కగా దీన్ని ముక్కకి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ముక్కకి ఉప్పు కారం అనేది పడుతుంది. ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని ఇలా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకుని ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా నిలువుగా కట్ చేసుకుని ఫ్రైడ్ ఆనియన్ అయితే మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నాము. ఈ ఫ్రైడ్ ఆనియన్ బిర్యానీకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇదిగో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ముందుగా పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనం ఇప్పుడు చికెన్ని ఫ్రై చేసుకుందాము. అల్లం పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. టమాటో కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా వేసేసుకోవాలి. ఒక అరగంట పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇది వేసేసుకుని బాగా కలుపుకొని ఒక పెద్ద గ్లాసు నీళ్లు పోసుకొని కుక్కర్ విజిల్ వచ్చే వరకు పెట్టుకుని ఒక ఐదారు విజిల్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కారం చూసుకుని వేసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక ఐదారు విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఈలోపు మనం బియ్యం ఉడకపెట్టుకొని దమ్ బిర్యానీకి బియ్యం అయితే తయారు చేసుకుందాము. ఒక ఐదారు లోటాలు నీళ్లు పోసుకొని కొంచెం వెల్లుల్లిపాయ పేస్టు, అల్లం పేస్టు వేసుకొని హోల్ గరం మసాలా అయితే వేసుకున్నాము. జాజికాయ, జాపత్రి, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని తరువాత పుదీనాకు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఆయిల్ రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల బిర్యానీ అంతా పొడి పొడిలాడుతూ మనకి చక్కగా వస్తుంది. వాటర్ తెరల కాగిన తర్వాత మనం ముందుగా ఒక అరగంట సేపు ఒక అర కేజీ బియ్యం నానబెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుని చక్కగా ఎయిటీ పర్సెంట్ వరకు ఇది బాయిల్ చేసేసుకోవాలి. ఈ రైస్ అన్నది బాయిల్ చేసేసుకున్న తర్వాత మనము ముందుగా పెట్టుకున్నాం కదండి కుక్కర్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆ రెడీ అయిపోయిన కర్రీలో ఈ ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిన బాస్మతి రైస్ ఇలా వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా ఒక లేయర్ లాగా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్ ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది బిర్యానీకి. నేను ముందుగా కొంచెం కర్రీ అయితే తీసి పెట్టుకున్నాను, ఆ పులుసు అయితే వేసుకున్నాను, మంచి కలర్ఫుల్గా వస్తుంది బిర్యానీ. ఆ తర్వాత మళ్ళీ బియ్యం ఉడకబెట్టినవి ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. వేసేసుకుని శుభ్రంగా ఇలా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఒక లేయర్ లాగా మనం ముందుగా తీసి పెట్టుకున్న పులుసు ముక్కలు అవి వేసేసుకోవాలి. మంచి కలర్ఫుల్గా అయితే బిర్యానీ వస్తుంది ఇలా వేసుకోవడం వల్ల. ఒక లేయర్ లాగా ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాము. ఇలా వేసేసుకున్న తర్వాత మనం విజిల్ తీసివేసి కొంచెం సరిపడా వాటర్ అయితే పోసుకొని విజిల్ తీసివేసేసి మూత అయితే పెట్టుకోవాలి విజిల్ లేకుండా. ఇలా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు చూసుకొని ఉడకబెట్టుకోవాలి. పది నిమిషాలు కానీ పావు గంట కానీ చూసుకొని ఉడికే వరకు. చూసారు కదా, మంచి చికెన్ దమ్ బిర్యానీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకుని మనం ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాము. ఇదే విధముగా మీరు చికెన్ దమ్ బిర్యానీ చేసుకున్నారు అంటే చాలా సింపుల్గా కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకుంటారు. చాలా ఈజీగా కూడా వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఇలా చేసుకుంటే. చూసారు కదా, ఏమి ఏమి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయి.